పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి బందోబస్తు ఏర్పాట్లను కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ, సామర్లకోట పిఠాపురంలో జరుగు శివరాత్రికి రద్దీ ఎక్కువగా ఉండనున్న నేపథ్యంలో ప్రత్యేక ఏర్పాట్లపై దృష్టి సారించి భక్తులకు చేసే అనౌన్స్మెంట్లు ఖచ్చితంగా ఉండేలా ఆదేశాలు జారీ చేశామని అన్నారు. శివరాత్రిలో రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతంపై డ్రోన్లతో నిఘా పెట్టనున్నామని తెలిపారు. గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా ఇప్పుడు ఏ విధమైన విషాద సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసు యంత్రాంగం పనిచేస్తుందని తెలిపారు.
భగ్నం చేసి ఆయన ఈశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శాంతం పద్మాసనస్థం శ్రీధరమ
మహాశివరాత్రి సందర్భంగా కాకినాడ డిస్ట్రిక్ట్లో విశేషంగా భక్తులు వచ్చి హెవీ క్రౌడ్ ఉండే ప్రదేశాల్లో సామర్లకోట శివాలయం ఒకటి, అట్లనే ఇక్కడ పాదగయలో స్నానం, అట్లనే కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి 1,00,000 పైన జనం వస్తారని ఎవ్రీ ఇయర్ అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది. ప్రీవియస్ ఇయర్స్లో ఏవైతే చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తాయో వాటిని అడ్రస్ చేసుకుంటూ ఈసారి విఐపి లైన్ ఎట్లా కంట్రోల్ చేయాలి, క్యూ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, ఇట్లాంటివన్నీ పాస్ట్ లెర్నింగ్స్ అన్నీ తీసుకొని బెటర్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. ఆ అరేంజ్మెంట్స్ రివ్యూ చేయడానికి ఇప్పుడు వచ్చాను. ASP is also present here. ఆయన ఆల్రెడీ నిన్న ఒక రివ్యూలో పార్టిసిపేట్ చేశారు. కలెక్టర్ గారితో కూడా దీని గురించి మాట్లాడటం జరిగింది. దీనికి related logistics and infrastructure arrangements అంతా ఈఓ గారు బాగా కోఆపరేట్ చేస్తున్నారు. సో పోలీస్ వైపు నుంచి కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా భక్తులందరూ వాళ్ళ పిండ ప్రదానం కానీ, పాదగయలో స్నానం కానీ, దర్శనం కానీ ప్రశాంతంగా అయ్యేలాగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటనల నుంచి లెర్నింగ్ ఏంటంటే పోలీస్ మెన్తో పాటుగా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్లు సఫిషియెంట్గా పెట్టుకోవాలి. బెల్ హేలర్లు కానీ, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ లౌడ్ స్పీకర్లు కానీ ఎక్కువ పెట్టుకొని అనౌన్స్మెంట్స్ క్లియర్గా చేయాలనేది ఫస్ట్ లెర్నింగ్. దాంతోపాటుగా సీసీ కెమెరాలు ఎక్కువ ఇన్స్టాల్ చేసి డ్రోన్తో కూడా కొంచెం మానిటర్ చేసుకుంటే కంట్రోల్ రూమ్లో ఎక్కడన్నా కొంచెం క్రౌడ్ ఎక్కువ కంజెషన్ ఉన్నా కానీ ఏదైనా వెంటనే అడ్రస్ చేయడానికి అవకాశం ఉంటుందని ఈసారి ఆ చర్యలన్నీ తీసుకుంటున్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. మహాశివరాత్రికి పిఠాపురం పాదగయ పుణ్యక్షేత్రానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం తగిన ఏర్పాట్లు. ఆలయ ఈవో కాట్నం శ్రీనివాస్ వెల్లడి. ఢిల్లీలోని రిపబ్లిక్ డే ఉత్సవాల్లో కాకినాడ ఎన్సీసీ గ్రూప్ విద్యార్థుల ప్రతిభ. కరియప్ప పెరేడ్ గ్రౌండ్లో నెల రోజుల పాటు జరిగిన రిపబ్లిక్ డే ఉత్సవాల్లో ప్రదర్శన చేసి Guinness Book of World Record సాధించిన 9 మంది విద్యార్థులు.
పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎస్పీ జి.బిందు మాధవ్. రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతంపై డ్రోన్లతో నిఘా పెట్టనున్నట్లు వెల్లడి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.